ఫిబ్రవరి 14ని వ్యాలంటైన్స్ డే కాదు, మన దేశంలో కౌ హగ్ డేగా జరపాలని మత్స్య, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ మంత్రిత్వ శాఖ, జంతు సంక్షేమ బోర్డ్స్ మన దేశ ప్రజలందరికీ చెప్పాయి. మన దేశంలో ఆవులకి ఉన్న ప్రాధాన్యత చాలా ఎక్కువ. మన దేశ జనాభాలో 80% మంది హిందువులుంటే ఆవుల్ని చంపటం, తినటాన్ని పాపంగా భావిస్తాం. భారత జంతు సంక్షేమ బోర్డు కార్యదర్శి ఎస్కే దత్తా ఫిబ్రవరి 14ని ఆవు కౌగిలింత దినోత్సవంగా పాటించాలని 2023లో పిటిషన్ మీద సంతకం చేశాడు. బయట దేశాల్లో ఆవుల్ని కౌగిలించుకోవటం వల్ల మానసికంగా, ఆరోగ్యంగా ఎంత బాగుందో వాళ్ళు చెప్పారు. ఆవు చుట్టూ చేతుల్ని చుట్టూ ఉంచితే ఆక్సిటోసిన్ అనే హార్మోన్ స్థాయి పెరిగి మనల్ని సంతోషంగా ఉంచుతుంది. ఆవుని కౌగిలించుకున్న వ్యక్తికి శ్వాసకోశ వ్యాధి ఉన్న ఆందోళన, ఒత్తిడి, విచారం, నిరాశ ఇలాంటివన్నీ తగ్గి మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన దేశంలో ఆవు హగ్గింగ్ థెరపీకి డబ్బులు వసూలు చేసే పొలాలు ఉన్నాయి. వ్యాలంటైన్స్ డే జరుపుకుంటే ఎవరికీ ఏం ఉపయోగం లేదు. అది మన దేశ సంస్కృతి కాదు. కాబట్టి ఏ స్వార్థం లేని gomata ని అందరూ ఆదరించి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 14న గోవుకు ఒక కౌగిలిని అయినా ఇద్దాం. జై శ్రీరామ్.